పహల్గాం ఉగ్రదాడి తరువాత భారత్ పాకిస్తాన్ మధ్య పూర్తి స్థాయిలో సంబంధాలు నిలిచిపోయిన విషయం తెలిసిందే. క్రికెట్లో అయితే ఇరు దేశాల టీమ్స్ కనీసం షేక్ హ్యాండ్స్ కూడా ఇచ్చుకునే పరిస్థితి కూడా కనిపించలేదు. ఈ నో హ్యాండ్ షేక్ ఆనవాయితీని Teamindia స్టార్ట్ చేసింది. ఆసియా కప్ 2025లో పాక్తో తలపడిన 3 సార్లు మన దేశ ఆటగాళ్లు దాయాది ప్లేయర్స్కి షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు నిరాకరించారు. ఇదే తంతు మహిళల వన్డే వరల్డ్ కప్ నిన్న జరిగిన ACC men's Asia cup rising stars 2025 tourney వరకు కొనసాగింది. అయితే Teamindia అంధుల మహిళా క్రికెట్ టీం మాత్రం ఈ ఆనవాయితీకి ఫుల్ స్టాప్ పెట్టేసింది. ఇక ఆదివారం నాడు కొలంబోలో జరిగిన ఐసీసీ అంధుల మహిళల T20 world cup 2025లో భారత్ పాక్కి పోటీ పడ్డాయి. ఈ మ్యాచ్లో భారత్ పాక్ను 8 వికెట్ల తేడాతో చిత్తు చిత్తుగా ఓడించింది. మ్యాచ్ తర్వాత భారత్ ప్లేయర్లు పాక్ ఆటగాళ్లకు షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఈ విషయం Teamindia క్రికెట్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది. అన్ని విభాగాలకు చెందిన భారత జట్లు దాయాదికి చెందిన ప్లేయర్లకు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి నిరాకరిస్తే అందుల జట్టు మాత్రం ఇలా చేసిందేంటని అందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.